కర్ణాటకలో ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు భారీగా పెరగనున్నాయి. ఏడో వేతన సవరణ కమిషన్ సిఫార్సు మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు మూల వేతనంపై యాభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం వేతనాలు పెంచుతున్నట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తెలిపారు. రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటి నాటి మూల వేతనం ఆధారంగా ఈ సవరణ ఉంటుందని చెప్పారు. ఈ వేతన సవరణ ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని వెల్లడించారు. ఏడో వేతన సవరణ కమిషన్ సిఫార్సుల ప్రకారం ఆగస్టు ఒకటి నుంచి ఉద్యోగుల వేతనాలు, పింఛన్లో డీఏ ముప్పై ఒక్క శాతం పెరగనుంది. ఫిట్మెంట్ ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం మేర ఇవ్వనున్నారు. ఉద్యోగుల మూల వేతనం కనిష్టంగా పదిహేడు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు, గరిష్టంగా లక్ష యాభై వేల ఆరు వందల నుంచి రెండు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల వరకు పెరగనుంది. పింఛన్దారులకు కనిష్టంగా ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు, గరిష్టంగా డెబ్బై ఐదు వేల మూడు వందల నుంచి లక్ష ఇరవై వేల ఆరు వందల వరకు పెరగనుంది. పెంచిన వేతనాల కారణంగా కర్ణాటక ప్రభుత్వంపై ఏటా ఇరవై వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల మేర అదనపు భారం పడుతుందని సీఎం సిద్ధరామయ్య తెలిపారు.